ఫ్రెండ్స్, ఇది రోజు 3 పూటలు తాగండి, 30 కేజీలు తగ్గకపోతే నన్ను అడగండి. అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. మేము 30 kgs తగ్గాలి, మేము 40 kgs తగ్గాలి, మేము ఉండాల్సిన దానికంటే 40 kgs ఎక్కువగా ఉన్నాము, మేము ఏం చేసినా వెయిట్ తగ్గట్లేదు, అలాంటి వాళ్ళైతే ఈ డైట్ ఫాలో అవ్వచ్చు. ఇవన్నీ కూడా క్లియర్గా ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది డే 1లో అయితే నేను క్లియర్గా చెప్పినండి. ఎవరైతే ఈ డైట్ ఫాలో అవ్వాలనుకుంటారో వాళ్ళు డే 1 తప్పకుండా చూడాలి. డే 1 చూసిన తర్వాతనే మిగతాదైతే మీరు ఫాలో అవ్వండి. అంటే ఎవరైతే మీరు నిజంగా డైటింగ్ చేయాలనుకుంటారో, ఈ డైట్ ఫాలో అవ్వాలనుకుంటారో వాళ్ళ కోసమే. సో కానీ మరి వారం రోజులు చేసి తగ్గుతామంటే కాదండి, 1 మంత్ చేసి చూడండి ఎంత వెయిట్ తగ్గుతారో చూడండి. సో మ్యాజికల్ డ్రింక్ అనుకోవచ్చు ఇది. మరి ఇది ఏంటి, ఎట్లా చేయాలి, మేము 30 కేజీలు తగ్గాలంటే ఏం చేయాలని అన్నీ క్లియర్గా చూపిస్తా పదండి. దీంతో మటుకు వెయిట్ గ్యారంటీగా తగ్గుతారు.
ఇక దీన్ని సూప్ అంటారా జావా అంటారా అది మీ ఇష్టం. చేసిన తర్వాత ఇక్కడ నేను తీసుకుంది కరివేపాకు, మునగాకండి. మునగాకు లేదు అనుకుంటే కరివేపాకు ఒకటి తీసుకోండి. తర్వాత ఇంట్లో వెజిటేబుల్స్ ఏవి ఉంటే అవి యూజ్ చేసుకోండి. ఇక్కడ నా దగ్గర ఉన్న ఇవన్నీ వేసుకుంటున్నా. గోరు చిక్కుడు 2 చిక్కుడుకాయలు, 2 బెండకాయలు ఉంటే 2 వేసుకోండి. ఒక మునక్కాయ, పచ్చిమిర్చి అంటే ఎక్కువ వేసుకోవద్దు, చూసి వేసుకోండి. అలాగే ఒక క్యాప్సికము, ఒక టమాటా, ఒక వంకాయ, ఇది వచ్చేసి కీరా అండి, ఒక కీరా. ఒక సోరకాయ అయితే ఒక చిన్న కట్ చేసుకోండి ఒక ముక్క. అలాగే క్యాబేజీ. దీంట్లో కాలీఫ్లవర్ అయితే వాడొద్దండి. ఇంకా బెండకాయ, దొండకాయ వాడచ్చు. అలాగే క్యారెట్ వాడుకోవచ్చు అండి. దీంట్లోకి ఒక ఆనియన్ కూడా వాడుకోవచ్చు. ఇంకా దీంట్లోకి పచ్చి బఠానీ, అలాగే స్వీట్ కార్న్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు ఈ సూప్లోకి. ఇక ఎన్నెన్ని వాడాలి, ఎంత వాడాలి అంటే మనం ఎంత తయారు చేసుకుంటున్నామో దాని క్వాంటిటీని బట్టి మనం వాడుకోవాలి. కొద్దిగా చేసుకుంటున్నామంటే కొద్దిగా వేసుకోవాలి. మనం ఎక్కువ ఒకేసారి ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి 4-5 ఎల్లిపాయలండి పొట్టు తీసుకోవాలి. చిన్న అల్లం ముక్క పొట్టు తీసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మునగాకు అంటే కరివేపాకు ఇవి తీసుకోవాలి. అంటే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. మరి ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలంటే మనకి ఆయిల్ కంటే బటర్ బెటర్ అండి మనకి వెయిట్ లాస్కి. సో బటర్ వేసుకున్నాను. తర్వాత మనకి దీంట్లోకి ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంకా అల్లము, ఎల్లిపాయలు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లోకి మునగాకు, కరివేపాకు, మన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి. ఇక దీంట్లోకి ఇప్పుడే అంటే కొంచెం మనకు ఈ బటర్లో మనకు కొద్దిగా ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, చూసి వేసుకోవాలి. ఎక్కువ అయితే కష్టం కాబట్టి ముందుగా కొద్దిగా వేసుకోవాలి. మనకు సరిపోలేదనుకుంటే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఘాటుగా కావాలనుకుంటే కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మీరు ఎంత తినగలరో కారం దాన్ని చూసుకొని వేసుకోండి. సో ఇది మనకి డైటింగ్లో ఇది మనం తాగడం వల్ల మనం వెయిట్ లాస్ అవుతాము, అలాగే మనకు అన్ని పోషకాలు అందుతాయి. ఎందుకంటే మనం డైటింగ్ చేస్తున్నప్పుడు మనకు అన్ని రకాల పోషకాలు అందాలి, ఐరన్ కాల్షియం కూడా అందాలి. కాబట్టి ఇది చాలా మంచిదండి. అంటే హెల్తీగా వెయిట్ లాస్ అవుతాము, అలాగే ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతాము. ఎవరైతే మేము ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటారో వాళ్ళ కోసం మటుకే అండి. మేము 10 kgs తగ్గాలి, మేము 5 kgs తగ్గాలనుకునే వాళ్ళకి ఇదైతే అవసరమే లేదండి. నేను చాలా రకాల వీడియోలు అనేది మన ఛానల్లో పెట్టిన, అది ఫాలో అవ్వండి. సో మనకి ఎంత కావాలి, ఎన్ని వెజిటేబుల్స్ వేసుకున్నామో అంత వాటర్ అయితే వేసుకోవాలి, మరి ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి. సో మనకు తెలిసిపోతుంది చేసుకునేటప్పుడు ఎంత అనేసి. ఒక రోజుకు సరిపడా చేసుకున్నప్పుడు మనకి ఒక 5 గ్లాసుల వరకు అయితే వాటర్ వేసుకోవచ్చు ఒక రోజుకు అనుకుంటే. సో ఇది కొంచెం మసులుతున్నప్పుడు చెప్పాను కదండి మీకు, కారం కావాలనుకుంటే వేసుకోండి, లేదు అంటే లేదండి, అవసరం లేదు.
ఇప్పుడు దీంట్లోకి ముఖ్యమైన ఇంగ్రీడియంట్గా మనం రాగుల పిండిని వాడుకుంటున్నాము. రాగుల పిండి కూడా ఇప్పుడు మనం ఒక రోజుకు ఒక 5 గ్లాసులే వాడుకుంటున్నాం కాబట్టి ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. మనం ఒకే రోజుకు ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి. సో రాగులు ఇంట్లో ఉంటే మనం మిక్సీ పట్టుకొని జల్లించుకోవచ్చు, లేదంటే రాగుల పిండి కూడా మనం తెచ్చుకోవచ్చు అండి. ఎట్లా అనుకుంటే అట్లా ఇట్లా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇప్పుడు మసులుతున్న ఆ సూప్లోకి వేసేయండి. మనం ఉట్టి సూపే తాగితే మనకు ఐరన్ కాల్షియము కొంచెము డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి అది కూడా మనకు లోపించకుండా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడానికి మనం రాగుల పిండి వేసుకుంటున్నాం. ఇప్పుడు దీంట్లో ఐరన్ కాల్షియం కూడా ఉంటుంది రాగుల పిండిలో. అలాగే వెయిట్ లాస్కి మనకి ఈ సూపు ఈ రాగుల పిండి కలిపి బాగా పనిచేస్తుందండి. సో ఇది తగ్గుతామా తగ్గమా అని డౌట్ పడొద్దండి. ఎక్కువ వెయిట్ లాస్ అవ్వాలి, ఫాస్ట్గా అవ్వాలి, మేము ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు తప్పకుండా చేయండి. చేస్తే తెలిసిపోతుంది మీకు, వారం రోజులనే తేడా తెలుస్తుంది.
ఒక 5 నిమిషాలు మసిలిన తర్వాత స్టెయిన్ చేసుకోవాలి. స్టెయిన్ చేసిన తర్వాత వెజిటేబుల్స్ ఏం చేయాలంటే తినేయచ్చండి. తింటే మనకి ఫైబర్ అందుతుంది. సో మనకి ఈ సూప్లోనేమో మనకి అన్ని రకాల పోషకాలు ఉంటాయి. రోజుకు 3-4 సార్లు తాగొచ్చు. లంచ్ టైంలో మట్టుకు మీరు అన్నం ప్లేస్లో కూరగాయలు వండుకొని చక్కగా మీకు టేస్ట్కి తగ్గట్టు కూరగాయలు వండుకొని తినండి. ఇవన్నీ మన ఛానల్లో ఈ మధ్యనే పెట్టినా అండి. ఈ 10 డేస్లో వీడియోస్ అయితే ఉన్నాయి. డే 1లో అయితే అన్నీ క్లియర్గా చెప్పినా అండి, మీకు టైం ప్రకారం ఉంటాయి, అది చూడండి. ఎవరైనా అంటే ఈ డైట్ ఫాలో అవ్వాలనుకునే వాళ్ళు మధ్యాహ్నం మట్టుకు కర్రీస్ వండుకొని తినాలండి. మిగతా డే మొత్తము ఈ సూపే తాగండి. ఈ సూప్ అనొచ్చు, జావా అనొచ్చు అండి, అన్ని పోషకాలు అందుతాయి. చక్కగా 30 kgs తగ్గిపోతారు. 2 months ఖచ్చితంగా చేయాలండి. కరెక్ట్గా చేస్తే అయితే వెయిట్ అనేది తగ్గుతారండి. నేను కూడా వెయిట్ తగ్గిన తర్వాతనే వీడియోస్ అనేది పెడుతున్నా అండి. మీకు నచ్చితే ట్రై చేయండి. అలాగే నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.